తెలంగాణలో ఎంపీ ఎన్నికల ప్రచారం జోరందుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అది కూడా తుది అంకానికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం 4 రోజులు మాత్రమే బాకీ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ నేపథ్యంలో తెలంగాణ 17 లోక్సభ నియోజకవర్గాల్లో ఒక 6 నియోజకవర్గాల గురించి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా చర్చ లేని సందర్భం కనిపిస్తుంది. ఇక మొత్తానికి 17 లోక్సభ నియోజకవర్గాల్లో కేవలం ఒక 10-11 నియోజకవర్గాల్లో మాత్రమే ఆ నియోజకవర్గాల గురించి మాత్రమే చర్చ జరుగుతుంది. మిగతా ఈ 6-7 నియోజకవర్గాల గురించి ఎందుకు చర్చ జరగడం లేదో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ నియోజకవర్గాలు ఆదిలాబాద్, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, నల్లగొండ, నిజామాబాద్, పెద్దపల్లి, జహీరాబాద్. ఈ 7 నియోజకవర్గాల గురించి ప్రజల్లో పెద్దగా చర్చ ఎందుకు జరగడం లేదు, అసలు ఏంటి కారణం అనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఆదిలాబాద్ నంబర్ 1 కాన్స్టిట్యున్సీ, అక్కడ లోక్సభ నియోజకవర్గం, అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ మధ్య ఫైట్ ఉంటుందనుకుంటున్నారు. బీఆర్ఎస్ కూడా అక్కడ పోటీ చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక గూడెం నగేష్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక ఆత్రం సుగుణ కాంగ్రెస్ నుంచి, ఆత్రం సక్కు టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి. గూడెం నగేష్ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి. అయితే ఈ నియోజకవర్గం గురించి కూడా పెద్దగా చర్చ ఎందుకు జరగట్లేదు ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇకపోతే మహబూబాబాద్ నియోజకవర్గం గురించి కూడా పెద్దగా వార్తల్లో ఎటువంటి స్పేస్ మాత్రం దొరకడం లేదు. అక్కడ sitting MLA Kavitha, TRS Guguloth Maloth Kavitha ఆమె టీఆర్ఎస్ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు. సురేష్ షెట్కర్ అక్కడ ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు అక్కడ ఈ నియోజకవర్గం గురించి చర్చ అంతగా జరగట్లేదు ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇక నాగర్ కర్నూలు నియోజకవర్గం గురించి కూడా ప్రజల్లో పెద్దగా చర్చ అయితే చోటు చేసుకోవడం లేదు. ఇక నల్గొండ శానంపూడి సైదిరెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. అట్లాగే రఘువీర్ కుందూరు కాంగ్రెస్ పార్టీ నుంచి, కంచర్ల కృష్ణారెడ్డి ఆయన ఇటు టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నప్పటికీ కూడా అక్కడ ఎందుకని ఆ నియోజకవర్గం పెద్దగా ప్రజల్లోకి వెళ్ళడం లేదనేది కూడా అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఇక నిజామాబాద్ ఒకప్పుడు కవిత అక్కడ పోటీ చేసి గెలిచారు, ఎంపీ అరవింద్ ఉన్నాడు, అయినా కూడా పెద్దగా ప్రచారానికి నోచుకోవట్లేదు. పెద్దపల్లి నియోజకవర్గం, పెద్దపల్లి లోక్సభ కూడా అక్కడ ఏ అభ్యర్థి ఎవరి నుంచి ఉంటున్నారు, ఏం జరుగుతుందో కూడా ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. చివరికి జహీరాబాద్ స్థానం గురించి కూడా పెద్దగా ప్రజల్లో చర్చ లేకపోవడం కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి. ఇక పూర్తి స్థాయిలో కొన్ని నియోజకవర్గాల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రధానంగా అలాంటి నియోజకవర్గాలు తీసుకుంటే కనుక ప్రధానంగా వరంగల్ లోక్సభ స్థానం గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి. అక్కడ ఒకసారి టీఆర్ఎస్ నుంచి టికెట్ తీసుకొని ఆ టికెట్ను తిరస్కరించి కాంగ్రెస్ పార్టీలోకి చేరి కాంగ్రెస్ నుంచి టికెట్ తీసుకొని రంగంలో దిగిన కడియం కావ్య, కడియం శ్రీహరి గురించి మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇక అక్కడ త్రిముఖ పోటీ స్పష్టంగా కనిపిస్తోంది. కడియం కావ్యని ఓడించాలని, కడియం శ్రీహరికి రాజకీయంగా ఎలాంటి భవిత ఉండకూడదని ఇటు బీఆర్ఎస్ పార్టీ కంకణం కట్టుకుని ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ రెండు పార్టీల ఫైట్తో బీజేపీ బయటపడుతుందని ఒక చర్చ కూడా జరుగుతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్ లోక్సభ నియోజకవర్గం ఇటు అందరి దృష్టిని కేంద్రీకరించిందని కూడా చెప్పవచ్చు. అది ప్రజల ఆలోచన, ప్రజలు చర్చించుకుంటున్న నియోజకవర్గం ఏదైనా ఉందా పెద్ద ఎత్తున అంటే అది వరంగల్ అని కూడా వరంగల్ పేరు ప్రధానంగా ప్రస్తావిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. తర్వాత మల్కాజ్గిరి, అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిట్టింగ్ కాన్స్టిట్యున్సీ. అక్కడ హేమాహేమీల రంగంలో ఉన్నారు. బీజేపీ నుంచి ఈటల రాజేందర్, కాంగ్రెస్ నుంచి పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీత మహేందర్ రెడ్డి, అట్లాగే ఇటు టీఆర్ఎస్ పార్టీ కూడా అక్కడ బలమైన అభ్యర్థిని రంగంలోకి దించిన పరిస్థితి కనిపిస్తోంది, రాగిడి లక్ష్మారెడ్డిని. ఏం జరుగుతోంది అక్కడ మల్కాజ్గిరి? ఎవరు గెలుస్తారు, ఎవరు పైచేయి సాధిస్తారు? టఫ్ ఫైట్ మాత్రం ఇటు బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉండే అవకాశం ఉంది. ఎవరు బయటపడతారనే అంశం పట్ల కూడా ఆసక్తికర చర్చ ప్రజల్లో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రోజు తెలంగాణ ప్రజలు మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనే అంశం పట్ల ఇటు లోతైన చర్చ జరుపుకుంటున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఖమ్మం కాన్స్టిట్యున్సీ గురించి కూడా ప్రజల్లో ఒక రకమైన లోతైన చర్చ జరుగుతోంది. ఇక మెదక్, చేవెళ్ల నియోజకవర్గాల గురించి కూడా లైమ్ లైట్లో ఈ రెండు నియోజకవర్గాలు ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. హైదరాబాద్, ఇక హైదరాబాద్ నియోజకవర్గం, లోక్సభ నియోజకవర్గం ఏం జరుగుతుంది? ఒక పక్క బీజేపీ గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. అక్కడ మాధవీలత అనేక సార్లు అనేక సందర్భాల్లో అనేక కామెంట్లు చేస్తున్న పరిస్థితి. ఇక ఆ అసదుద్దీన్ ఓవైసీని ఓడిస్తాను, ఓటమి ఖచ్చితంగా చవిచూస్తారు అసదుద్దీన్ ఓవైసీ అనే కోణంలో ఇటు మాధవీలత మాట్లాడుతున్న సందర్భం. ఇక ఆవిడ అక్కడ టికెట్ బీజేపీ ఆవిడ కేటాయించిన దగ్గర నుంచి కూడా హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ లైమ్ లైట్లో ఉన్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక మహబూబ్ నగర్, అక్కడ డీకే అరుణ బీజేపీ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు. అట్లాగే ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బలమైన అభ్యర్థి రంగంలో దిగిన పరిస్థితి అయితే కనిపిస్తోంది, వంశీచంద్రెడ్డి. వీళ్ళిద్దరి మధ్య టఫ్ పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మెదక్ మనకు తెలిసిందే, మెదక్ కూడా చర్చలో ఇటు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కాంగ్రెస్ నీలం మధు, అట్లాగే బీజేపీ, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ, ఈ మూడు పార్టీల మధ్య అక్కడ గట్టి పోటీ ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక సికింద్రాబాద్ మనకు తెలిసింది. సికింద్రాబాద్ నియోజకవర్గం గురించి కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అది సిట్టింగ్ ఎంపీ కిషన్ రెడ్డి అక్కడ ఆ స్థానాన్ని మళ్ళీ కాపాడుకుంటారా, గట్టి పోటీ ఇస్తున్న దానం నాగేందర్ అక్కడ నుంచి గెలుస్తారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అక్కడి నుంచి గెలుపొందుతారా అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మొత్తాన్ని కనుక చూసుకుంటే ఈ నియోజకవర్గాల్లో కరీంనగర్ నియోజకవర్గం గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అక్కడ ఇటు మాజీ బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ లేటుగా అభ్యర్థిని ప్రకటించింది. అయినప్పటికీ కూడా ఏం జరుగుతుంది కరీంనగర్లో అనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతుంది. ఇక చేవెళ్ళ గురించి కూడా ఇటు తెలంగాణ వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి. బీజేపీ గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉందనే ఒక కోణంలో చర్చ జరుగుతుంది. కొండ విశ్వేశ్వరరెడ్డి అక్కడ పోటీ చేస్తున్న పరిస్థితి. అట్లాగే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన అభ్యర్థి ఇటు ఆయన అభ్యర్థి ఆయన ఖచ్చితంగా లోకల్గా మంచి పట్టున్న అభ్యర్థి అనే కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ భావించి ఆయన్ని పార్టీలోకి తీసుకున్న పరిస్థితి, గెలుస్తారు తప్పకుండా అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇక భువనగిరి గురించి అందరికీ తెలిసిందే. ఇక అక్కడ సిట్టింగ్ బీజేపీ బూర నర్సయ్య గౌడ్ ఆయన మళ్ళీ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆయన తీవ్రంగా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి. ఇక బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేష్, ఏం జరుగుతుంది ఇక ఈ నియోజకవర్గం గురించి కూడా తెలంగాణ ప్రజానీకంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఒక 7 నియోజకవర్గాల గురించి మాత్రం పూర్తి స్థాయిలో ప్రజలు చర్చించుకోవడం లేదు. ఏం జరుగుతుంది ఆ నియోజకవర్గాల్లో, అభ్యర్థులను పట్టించుకోవడం లేదా, లేకపోతే రాజకీయంగా వెనుకబడ్డారా, ప్రచారంలో ఆ 7 నియోజకవర్గాలు వెనుకబడ్డాయా అనే అంశం పట్ల లోతైన చర్చ అయితే జరుగుతోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.